Tollywood box office వద్ద రెండు పెద్ద సినిమాలు పోటీ పడనున్నాయి. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ సినిమా OG, నందమూరి బాలకృష్ణ cinema Akhanda two విడుదల కానున్నాయి. ఇప్పటికే రెండు సినిమాల నుంచి అధికారికంగా ప్రకటన వచ్చేసింది. బాక్స్ ఆఫీస్ వద్ద మొదటిసారి పవన్ కళ్యాణ్తో నందమూరి బాలకృష్ణ పోటీ పడబోతున్నాడు. దీంతో మెగా ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ మధ్య మరోసారి బాక్స్ ఆఫీస్ లెక్కలపై చర్చ జరగబోతోంది. దసరా విజేతగా ఎవరు నిలుస్తారో అంటూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సాహో సినిమా తర్వాత ఆరేళ్లకు దర్శకుడు సుజిత్ తెరకెక్కిస్తున్న చిత్రం ఓజీ. పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్గా ఈ చిత్రం రాబోతుంది. దీంతో అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్, టైటిల్ టీజర్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఫ్యాన్స్ కూడా మంచి అంచనాలే పెట్టుకున్నారు. మరోవైపు అఖండకు సీక్వెల్గా నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో అఖండ టూ రాబోతుంది. ఇప్పుడు రెండు సినిమాలు ఒకే రోజున విడుదల కాబోతున్నట్లు ప్రకటన రావడంతో కలెక్షన్స్ పరంగా ఇద్దరికీ నష్టం తప్పదని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ చిత్రాన్ని బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్పై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇందులో హీరోయిన్గా సంయుక్త నటిస్తోంది.